శ్రీకాళహస్తి పురపాలక సంఘంలో పురపాలక సంఘ పరిధిలో ముందస్తు వార్షిక ఇంటి పన్నులు, ఖాళీ స్థలాల ఇంటి పన్నులు చెల్లించి 5% రాయితీని సద్వినియోగం చేసుకోవాలని శ్రీకాళహస్తి పురపాలక సంఘ కమిషనర్ ఎం రమేష్ బాబు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. శ్రీకాళహస్తి పురపాలక సంఘ కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ 2024-25 మొదటి మరియు రెండవ ఆర్థిక సంవత్సరానికి గాను చెల్లించాల్సిన ఇంటి పన్నులు, ఖాళీ జాగా పన్నులను ఏప్రిల్ 30వ తేదీలోగా చెల్లించి ప్రభుత్వం కల్పించిన ఏకమొత్తంలో అసలులో 5% రాయితీని పురపాలక సంఘం అందిస్తోందని, దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుని ఈ సంవత్సరం ముందస్తు వార్షిక పన్నును పురపాలక సంఘానికి చెల్లించాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
శ్రీకాళహస్తి పురపాలక సంఘంకు సంబంధించి 2024-25 సంవత్సరానికి వార్షిక పన్ను డిమాండ్ రావటం జరిగింది. దీనికి సంబంధించి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ నెలలో ముందుగా వార్షిక పన్ను చెల్లించిన వారికి 5% రాయితీ ఇవ్వబడును. ఈ రాయితీని సద్వినియోగం చేసుకుని పట్టణ ప్రజలందరూ కూడా తమ యొక్క వార్షిక పన్నును ముందుగా చెల్లించినట్లయితే మీరు పట్టణ అభివృద్ధికి తోడ్పడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ఏప్రిల్ 30వ తారీఖు లోపల మీ యొక్క వార్షిక పన్నుని ముందుగా చెల్లించి ఈ 5% రాయితీని సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాను.